అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Sphoorthy TV ప్రేక్షకులకు స్వాగతం. దాస్యం అనే ఈ అంశము మనం వింటున్నాము. అందులో ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ రాసినటువంటి పుస్తకము. అన్నీ ఒకటే అన్నటువంటి మూర్ఖవాదాన్ని ఖండిస్తూ ఇమాం ఇబ్నె తైమియా చాలా ఆయతులు తీసుకొచ్చారు. అందులో ఒకటి చూడండి, ఏమంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, అనిబుదుల్లా వత్తకు వాతీఊన్, సూరే నూహ్ సూరా నంబర్ 71 ఆయత్ నంబర్ 3. హజ్రత్ నూహ్ అలైహిస్సలాం తన జాతి వారితో అంటున్నారు, అల్లాహ్ను ఆరాధించండి, వత్తకుహు మరియు అల్లాహ్ పట్ల భయభక్తి కలిగి ఉండండి, వాతీవూన్ వాతీవూన్ అల్లాహ్ యొక్క విధేయత చూపుతూ ఉండండి. చూసారా, అల్లాహ్ను ఆరాధించటము, దానితో పాటు భయభక్తి, దానితో పాటు ఆయన విధేయత, మూడిట్లో చిన్న చిన్న తేడాతో ఇవన్నీ వేరు. అలా మరొక చోట మనం చూద్దాం. అది 29వ సూర, సూర అన్కబూత్ ఆయత్ నంబర్ 45. ఇన్న సలాత తన్హ అనిల్ ఫాషాయి వల్ మున్కర్. నిస్సందేహముగా నమాజ్ మిమ్మల్ని అశ్లీలత నుండి కాపాడుతుంది మరియు చెడు కార్యాల నుండి కాపాడుతుంది. ఏమంటే అశ్లీలత అనేది చెడే కదా, మరి అక్కడ వేరుగా ఎందుకు చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? చెడు అనేది కేవలం అశ్లీలతే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చెడులో, అందుకే అది వేరుగా మళ్ళీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పారు. కాబట్టి ఇవన్నీ కూడా వేరు, అన్నీ ఒకటే, మంచి చెడు ఒకటే, ఏం చేసినా ఒకటే, ఇవన్నీ కూడా విధిరాతల్లో రాయబడి ఉన్నాయి. అల్లా మరియు సృష్టికర్త సృష్టి ఒకటే, ఇలా ప్రతిదీ ఒకటే అని చెప్పడానికి వహదతుల్ వజూద్, వహదతుల్ అదియాన్, అన్ని ధర్మాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే, అంతా ఒకటే, దేంట్లో ఉన్నా ఒకటే, ఎవరిని ఆరాధించినా ఒకటే, ఏం చేసినా ఒకటే, ఇవన్నీ కూడా ఖండించబడుతున్నాయి. మరొక వాక్యం తీసుకొచ్చారు, సూర్య నహల్ సూర నంబర్ 16 ఆయత్ నంబర్ 90. ఇన్నల్లాహ యఅమురు బిల్ అద్లి వల్ ఇహ్సాని వ ఈతాఇ జిల్ ఖుర్బా వ యన్హా అనిల్ ఫహ్షాయి వల్ మున్కర్ వల జిక్ర్ వల్ బగి యైదుకుం లఅల్లకుం తదక్కరూన్. అల్లాహ్ మీకు ఆజ్ఞిస్తున్నాడు ఏమని? న్యాయం చేయమని మరియు మేలు చేయమని, చూసారా, వేరు న్యాయము, మేలు, బిల్ అద్లి వల్ ఇహ్సాన్ వఈతాయి జిల్ ఖుర్బా, మీ బంధువుల పట్ల సద్భావనతో మసలుకోమని. వయన్హా అనిల్ ఫాషాయి వల్ మున్కర్, మరియు అల్లా ఆపుతున్నాడు, వారిస్తున్నాడు. దేని నుండి? ప్రతి అశ్లీలత నుండి మరియు చెడు నుండి. చూసారా, ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క భాగంగా విడదీసి చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అంటే ఇక్కడ మంచి, చెడు, మంచిలో ఎన్నో రకాలు, చెడులో రకాలు, అన్నీ ఒకటే అంటాం. అది ఎలా సరవుతుంది? వల్ బగి. తర్వాత మరొక ఆయత్తు ఇచ్చారు, సూర్య ఆరాఫ్ సూరా నంబరు 7 ఆయత్ నంబర్ 170. వల్లదీన యుమస్సికూన బిల్ కితాబి వాకీముస్సలాత్, మరియు ఎవరైతే అల్లాహ్కి గ్రంథాన్ని గట్టిగా పట్టుకుంటారో మరియు నమాజుని పాటిస్తారు. ఇక్కడ గ్రంథాన్ని పట్టుకుంటేనే నమాజ్ పాటిస్తున్నారనే విషయం వస్తుంది కదా. అవును, గ్రంథం పట్టుకోని వాడు నమాజ్ పాటిస్తాడా? పాటించడు. విధిరాతలో ఉంటే ఆ నమాజ్ చదువుతాడు. అంటే గ్రంథం పట్టుకోవడం ఎందుకు? ఇంకా సందేశం ఎందుకు? ప్రవక్తలు ఎందుకు? దైవ సందేశం ఇచ్చే సందేశహారులు ఎందుకు? కాబట్టి దీన్ని ఖండించబడుతుంది. అలాగే గ్రంథాన్ని పట్టుకునేవాడు నమాజ్ చదువుతాడు అని తెలుస్తుంది. అలాగే మరొక వాక్యము సూర్య అంబియా ఆయత్ నంబర్ 90. ఇన్నహుం కాను యుసారిఊన ఫిల్ ఖైరాత్ వయద్ఊననా రగ్బం వరహబా, వారు మంచిలో అతి వేరంగా దూసుకుపోతూ ఉంటారు మరియు ఆశతో మరియు దీనముతో అల్లాహను అడుగుతూ ఉంటారు. ఆశతో దీనముతో అల్లాహను అడుగుతూ ఉంటారు. ఇన్నహుం కాను యుసారిఊన ఫిల్ ఖైరాత్, మంచిలో దూసుకుపోతున్నారు అంటే విధిరాతపై ఆధారపడటం కాదు, అక్కడ మంచి కోసం పరుగులు తీస్తున్నారు, వారు కృషి చేస్తున్నారు మరియు అల్లాహను పిలుస్తున్నారు ఆశతో దీనముతో. విధిరాతపై ఆధారపడేవాడు ఎందుకు పిలుస్తాడు ఆశతో దీనముతో? పిలవాలి, అలా ఆరాధించాలి, అలా ప్రయత్నం చేయాలి, అలా కృషి చేయాలి అనే విషయం తెలుస్తుంది. చూసారా, మంచి కార్యాలు ఎందుకు చేస్తున్నాడు? ఒక ఆశతో, నాకు అల్లా స్వర్గం ఇస్తాడని.
మరి ఈ ఆశ మంచి కార్యాలు చేయటంలో దింపుతుందా లేదా? దింపుతుంది. అందుకే ఆ వ్యక్తి మంచి కార్యాలు చేస్తారు ఎవరికైతే ఆశ ఉంటుందో, స్వర్గానికి వెళ్ళే ఆశ. కాబట్టి విధిరాతపై ఆధారపడితే చాలు, ఇవన్నీ కూడా మొండి వాదన. అలాగే మరొక ఆయత్ ఉంది, సూర్య బక్రా సూరా నంబర్ 2 ఆయత్ నంబర్ 98. మన్ కాన అదువ్వల్ లిల్లాహి వ మలాయికతి వ రుసులి వ జిబ్రీల వ మీకాల ఫఇన్నల్లాహ అదువ్వుల్ లిల్ కాఫిరీన్. ఎవరైతే అల్లాహ్తో శత్రుత్వం చేస్తున్నారు, జిబ్రైల్తో మీకాయిల్తో శత్రుత్వం చేస్తున్నారు, అల్లాహ్ యొక్క దైవదూతలతో శత్రుత్వం చేస్తున్నారు, అల్లాహ్తో దైవదూతలతో జిబ్రైల్తో మీకాయిల్తో శత్రుత్వం చేస్తున్నారు, అటువంటి కాఫిర్లతో అల్లాహ్ కూడా శత్రుత్వం చేస్తున్నాడు. మరి ఇక్కడ అల్లాహ్, జిబ్రయిల్, మీకాయిల్ వీరందరితో శత్రుత్వం చేయటం అనేది, ఒకరితో శత్రుత్వం చేయటం అనేది ఒక్కటే. ఎవరితో శత్రుత్వం చేసినా వీళ్ళందరితో శత్రుత్వం చేసినట్లే, వీళ్ళందరూ ఒకే జట్టు కాబట్టి ఇటువంటి వారిని కాఫిర్లు అని అన్నారు. చూసారా, కాఫిర్లు అయ్యారా లేదా? ఎవరయ్యారు? అల్లా మరియు ప్రవక్తల దైవదూతలతో జిబ్రైల్ మీకాయిల్తో శత్రుత్వం చేసేవారు కాఫిర్లు అయ్యారు. మరి ఇక్కడ అందరూ ఒక్కటే అనే ఇది ఖండించబడుతుంది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఆధారాలు ఖురాన్లో. ఇక మిగిలిన తర్వాత భాగంలో విందాము.